మొదటగా ఇక్కడికి విచ్చేసిన భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి సభ్యులకు మరియు వివిధ కాలనీ అసోసియేషన్ గణేష్ ఉత్సవ కమిటీ మెంబర్స్ అందరికీ, కాలనీ వాసులు, మహిళలు, పత్రికా మిత్రులు అందరికీ, మీ అందరికీ శుభాభినందనలు. మనం ఒక 10 రోజుల్లో గణేష్ ఉత్సవాలను వైభవంగా జరుపుకోబోతున్నాము. మనం గణేష్ అంటే నేను లాస్ట్ డిపార్ట్మెంట్కి వచ్చి ఒక 30 ఇయర్స్ అయింది. 30 ఇయర్స్ నుంచి చూస్తూ ఉన్నాము. గజాననం గజాననం పాటలు వినిపించేవి మనకు అప్పుడు స్టార్టింగ్లో. ఇప్పుడు మీరంతా గమనిస్తున్నారు, కెవ్వు కేక వరకు వచ్చింది. అవునా? మనమంతా ఒకసారి ఆలోచన చేసుకోవాలి, మనం ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాం, మన వారసత్వాన్ని ఎక్కడికి అందిస్తున్నాం, ఎక్కడికి తీసుకుపోతున్నాం మన పిల్లలు అనేది. ఇప్పుడు మీరంతా గమనిస్తున్నారు, పిల్లలు చాలా అన్సర్టనిటీ, తర్వాత అది వచ్చేసింది బాగా. మీరంతా గమనిస్తుంటారు, మీరంతా మీకు చెప్పాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న విషయాలకే పిల్లలు చాలా ఎక్స్ట్రీమ్ స్టెప్స్ తీసుకొని సూసైడ్ వరకు వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకనంటే మనం ఎందుకు చేసుకోలేము మరి సూసైడ్? మనం మన తల్లిదండ్రులు బతిమాలుకొని కరెక్ట్ చేసినందుకే కదా మన కంట్రోల్లో ఉన్నాం మనం. ఇప్పుడు మన పిల్లల్ని ఏమనట్లేదు, రేపు పొద్దుగాల ఇదే సంస్కృతిని మనము ఇట్లే వ్యాపింపజేసి మనం చెప్తా ఉంటే అది ఎటో వెళ్ళిపోతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ మేము అంటే మీకు కూడా బాధ్యత ఉంది, అందరికీ బాధ్యత ఉన్నది. మనం ఉత్సవాలను ఉత్సవాల తీరుగా జరుపుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఫస్ట్ ఈ గణేష్ ఉత్సవాలది మనం ఫస్ట్ ప్లేస్ మనం ఎక్కడైతే మన గణేష్ విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకుంటామో ఆ ప్లేస్ అనేది మనం అంటే అందులో ఎలాంటి వివాదాలు లేని ప్లేసెస్లో, అంటే ఆల్రెడీ మీరు పెట్టినే ఉంటాయి, కొత్తగా వివాదాలు ఉన్న దాంట్లో పెట్టకుండా ఉండడమే మేము సూచించే ఫస్ట్ సూచన. మీరు ఎక్కడైతే ప్రతిష్ఠించదలుచుకున్న ప్లేసు మీరు ఎలాంటి వివాదాలు లేకుండా ఉంటే బాగుంటుంది అది. తర్వాత గణేష్ మనం ఏదైతే మంటపాన్ని ఏర్పాటు చేసుకుంటామో మీరు అందులో అన్ని జాగ్రత్తలు తీసుకోండి. ఇంతవరకు మా ఇన్స్పెక్టర్ గారు అన్ని చెప్పారు, మీకు కూడా తెలుసు. ఎందుకంటే ఇది వర్షాకాలము, వర్షాకాలంలో వర్షం పడుతుంది కాబట్టి మంచిగా అంటే సేఫ్గా ఉండాలి, విగ్రహం కూడా సేఫ్ ఉండాలి. చాలా మంది మనం పిఓపి విగ్రహాలను పెడతా ఉన్నాము. ఇది కూడా ఒక సూచన, మీరు ఏదైనా అవకాశం ఉంటే కూడా చాలా మంది మట్టి విగ్రహాలను మీరు ప్రతిష్ఠించుకుంటే బాగుంటుంది పిఓపి కన్నా. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, అందరూ చదువుకున్న వాళ్ళే, దాంతోనే వాటర్ అంతా విషతుల్యం అయిపోతా ఉంది, పొల్యూషన్ దాంతోనే.
కాబట్టి అది కూడా ఒక సూచన. మీరు అవకాశం ఉంటే మీరు మట్టి విగ్రహాలను ఎంకరేజ్ చేయాలి మనం. ఎందుకంటే రేపు రాబోయే కాలంలో మనమే చూస్తా ఉన్నాం, ఇంత పొల్యూషన్ అయిపోయింది హైదరాబాద్. మనం మన చిన్న ఉన్నప్పుడు ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎట్లా ఉందని మనమే అనుకుంటున్నాం, అనుకుంటలేమో అందరం. అదేవిధంగా పొల్యూషన్ మనం కంట్రోల్ చేసే విధంగా పొల్యూషన్ మనం ఎంకరేజ్ చేయకుండా మట్టి విగ్రహాలు పెట్టుకుంటే, విగ్రహాలు ప్రతిష్ఠించుకుంటే బాగుంటాయి. తర్వాత ఎలక్ట్రిసిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ఎలక్ట్రిసిటీకి మాకు సంబంధం లేని విషయం అది. లాస్ట్ టైం I think మనకు ఫ్రీ కరెంట్ ఇచ్చిర్రు అనుకుంటా మండపాలకు. ఈసారి కూడా డిసిషన్ వస్తుంది, గవర్నమెంట్ నుంచి వచ్చేస్తుంది అది. మీరు ఏం చేసుకున్నా కూడా ఎలక్ట్రిసిటీ కొని దాన్ని పర్ఫెక్ట్ గా కనెక్షన్ ఇప్పించుకోండి. మనం ఏదో ఇచ్చేసుకుంటే దానికి మళ్ళీ ఫైర్ యాక్సిడెంట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీరు చాలా దగ్గర కూడా జరిగినాయి, లాస్ట్ టైం కూడా ఫైర్ యాక్సిడెంట్లు అయినాయి. కాబట్టి దయచేసి అది కూడా ఒక పాయింట్ మీరు గమనించండి. తర్వాత గణేష్ మండపం యొక్క నిర్వహణ మొత్తము నిర్వాహకులే. మొత్తం ఎవరైతే చేస్తా ఉన్నారో అదంతా మీకు సంబంధించిందే. కాబట్టి మేము అక్కడ మీరు ఫస్ట్ ఇంకొకటి ఏంది, మీరు పర్మిషన్ ఇవన్నీ అంటున్నారు, కానీ ఇంటిమేషన్ ఇవ్వాలి మీరు కంపల్సరీ. ఇంటిమేషన్ ఇచ్చేస్తే ఆన్లైన్లో అది మీరు చెప్పారు, మేము రాసుకున్నాం. అది కూడా ఒకసారి చెక్ చేసి మా కమిషనర్ ఆఫీస్లో చెక్ చేయిస్తాం. అది ఆన్లైన్లో మీరు పర్మిషన్ తీసుకో ఉంటే మాకు కొంచెము ఈ బందోబస్తులో మాకు ఈజీ అవుతుంది, ఈజీ అవుతుంది. మేము ప్రతి మండపానికి కూడా విజిట్ చేసేది ఉంటుంది, దానికి జియో ట్యాగింగ్ కూడా చేయించేది ఉంటుంది. కాబట్టి అది కొంచెం సౌలభ్యం ఉంటుంది మాకు. తర్వాత మీరు కెమెరాలు ఒకటి కంపల్సరీ కెమెరాలు పెట్టుకోండి అది. ఎందుకంటే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా మన కెమెరాల వల్ల చాలా మనకు ఫెసిలిటీ ఉంటుంది మనకు. కాబట్టి మండపం లోపల, మండపం బయట కూడా పబ్లిక్ వచ్చేది వచ్చి మనకు దర్శనానికి వచ్చేటప్పుడు మొత్తం అంతా కవర్ అయ్యేటట్లు కెమెరాలు పెట్టుకోవాలి కంపల్సరీ. అంటే మన సౌలభ్యం కోసమే పెట్టుకుంటున్నాం అది. కాబట్టి కెమెరాలు కూడా మీరు కంపల్సరీ పెట్టుకోండి అది. తర్వాత ప్రతిరోజు మేము జియో ట్యాగింగ్ చేసిన తర్వాత ప్రతిరోజు మేము అక్కడ విజిట్ చేస్తాము. మా పోలీస్ టీం కంపల్సరీ విజిట్ చేస్తాం. మీకు ఎంతో తెలుసు, మనం ఎన్నో విగ్రహాలు మనకు లాస్ట్ టైం టోటల్గా మీరు చూడండి, మల్కాజ్ సబ్ డివిజన్లో 2784 విగ్రహాలు ఇన్స్టాలేషన్ అయినాయి. మనకు పోలీస్ స్టేషన్ వైజ్గా చూసుకుంటే మల్కాజ్గిరిలో మొత్తం 493, నాచారం పోలీస్ లిమిట్లో 312, ఉప్పల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో 786, మేడిపల్లిలో 806, పోచారం లిమిట్స్లో 227, ఘట్కేసర్లో 160. అంటే 2784 విగ్రహాలు మనం ప్రతిష్ఠించుకున్నాం లాస్ట్ టైం. ప్రతి ఏడు మనకి ఎక్కువైతుంటుంది, మీకు కూడా తెలుసు. కాబట్టి ఇన్ని విగ్రహాలు మేము ఒకటే రోజు మేము కవర్ చేయగలుగుతాము? మేము ఉన్నది ఎంతమంది? మేము అవునా? అది కూడా మీరు మనసులో పెట్టుకొని మీరు కూడా 24 అవర్స్ కంపల్సరీ నిర్వాహకులలో ఎవరైనా ఒకరు ఇద్దరు కంపల్సరీ పడుకోవాలి. అక్కడ పడుకొని మీరు దాన్ని చూసుకోవాలి. ఏదైనా చిన్న ఏ సంఘటన ఉన్నా కూడా మా పోలీస్ ఇంటిమేషన్ ఇచ్చేస్తే ఇమీడియట్ గా మేము నైట్ పెట్రోలింగ్ లో ఉన్నామని ఇమీడియట్ గా వచ్చేస్తాం అక్కడికి. కాబట్టి దయచేసి ఇది కూడా గమనించుకోండి. అదేవిధంగా విగ్రహాల హైట్ కూడా మీరు తెచ్చేటప్పుడు ముందే మీరు విగ్రహం ప్రతిష్ఠించినప్పుడే మీ రూట్లో, మీ కాలనీకి తీసుకుపోయే రూట్ లో కూడా ఎక్కడెక్కడైతే చెట్లు ఉన్నాయి, కరెంట్ వైర్లు ఎక్కడ ఉన్నాయి, ముందే మీరు అది కొంచెం ఇంటిమేషన్ ఇచ్చేసి అవి క్లియర్ చేసుకుంటే మీరు తీసుకుపోయి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి మళ్ళా మనం శోభయాత్రలో కూడా ఈజీగా తీసుకుపోవడానికి వీలవుతుంది. అది ఒకసారి గమనించండి మీరు. తర్వాత డీజే విషయానికి వస్తే డీజే ఎట్టి పరిస్థితుల్లో అనుమతించేది లేదు, ఇది క్లియర్. ఇది మేము డీజే వాళ్ళకి కూడా చెప్తాము మొదలే, మీరు మొదలే వాళ్ళకి అడ్వాన్స్ ఇచ్చేసి మీరు వచ్చే ఇంతకుముందు అన్నారు మేము 1 లక్ష 2 లక్షలు ఖర్చు పెట్టి డీజే బుక్ చేసుకుంటామని అంటారు. కాబట్టి డీజేలకు ఎలాంటి పర్మిషన్ లేదు. అది సుప్రీంకోర్టు డైరెక్షన్స్ ప్రకారంగా జీవోలు కూడా వచ్చేయాలి. కాబట్టి అది ఎలాంటి పర్మిషన్స్ లేవు. తర్వాత నైట్ టైం కూడా స్పీకర్స్ ఇవన్నీ కానీ మనం 10 వరకు క్లోజ్ చేయమని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి హైకోర్టు నుంచి. కాబట్టి 10 కాకపోతే మనం 11 వరకు, 10:30 11 వరకు కూడా మనకు చూసి చూడనట్టు ఉంటాం కొన్ని విషయాలలో. అని మళ్ళీ 12 తర్వాత కూడా 12 1 గంట కూడా మనం పెట్టేసేసి కాలనీ వాసులు, మీ కాలనీ వాసులు డిస్టర్బెన్స్ అవుతారు, వేరే వాళ్ళు ఎవరో మేమేం కాము. కాబట్టి అది కూడా మీరు దృష్టిలో ఉంచుకోండి. దృష్టిలో ఉంచుకొని మీరు జాగ్రత్త చేసుకోండి. మీ కాలనీ వాసులు, మీ ఆడవాళ్ళు, మీ పెద్దలు, మీ పిల్లలు, మీ వాళ్ళే వస్తూ ఉంటారు అక్కడికి. బయట వాళ్ళైతే ఎవరు రారు కదా, మీ కాలనీ వాళ్ళే ఉంటారు ఎప్పుడు అక్కడ. కాబట్టి దయచేసి ఇది మనసులో పెట్టుకొని మీరు ఇవన్నీ జాగ్రత్తగా ప్లాన్ చేసుకొని చేసుకోండి. తర్వాత మీరు ఎన్ని రోజులు చేసుకోవాలనుకున్నది కూడా మనము శోభయాత్ర నవరాత్రి ఉత్సవాలు 9 days or 11 days. మన హైదరాబాద్ సిటీలో కూడా 11th day అయిపోతుంది. మన దగ్గర ఏం చేస్తారు 25 days, 29 days, 30 days పెట్టిన కేసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. కాబట్టి మీరు మీరంతా ఎంత ఇన్కన్వీనియంట్, అందరికీ ఎంత ఇన్కన్వీనియంట్ ఉందో ఒకసారి ఆలోచించండి. మీరు మీ కాలనీలో అందరికీ కూడా మీ వాళ్ళకే ఇన్కన్వీనియంట్ ఉంటుంది. మోర్ ఓవర్ మిగతా కూడా రోడ్డు మీద కూడా ట్రాఫిక్ ఎంత ఇన్కన్వీనియంట్ ఉందో ఆలోచించండి ఒకసారి. అంతా మన వాళ్ళే ఉంటారు మళ్ళీ. కాబట్టి ఈ గణేష్ ఉత్సవాలను మీరు సుఖ సంతోషాలు ఇవన్నీ పాయింట్స్ అన్ని మీరు గుర్తుపెట్టుకొని ఇంకా ఏమైనా ఉన్నా అంటే అదర్ డిపార్ట్మెంట్స్ ఏమన్నా ఉన్నాయో అది కూడా ఎలక్ట్రిసిటీ కానీ, తర్వాత ఇంకా మీరు ఇది హార్టికల్చర్ అన్నారు, తర్వాత మున్సిపాలిటీ అన్నారు, ఏమున్నా వాళ్ళు రెస్పాండ్ కాకపోతే మాకు ఇంటిమేషన్ చేయండి. మీకంతా మీ మీ పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు అందరూ పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారు. సార్ మా కాలనీలో ఈ ప్రాబ్లం ఉంది సార్, వాళ్ళు ఎవరు రెస్పాండ్ కావట్లేదు, మీరు కొద్దిగా మీరు వాళ్ళకు చేయగలుగుతారా అంటే మేము వాళ్ళకు చేపిస్తాం మేము. ఎందుకంటే మాకు ఈజీ యాక్సెస్ ఉంటుంది మాకు వాళ్ళకు, కాబట్టి మేము చేయగలం. ఈ ప్రాబ్లం అనేది మీరు వాళ్ళకి రెస్పాండ్ కాకపోతే మా దృష్టికి తీసుకురండి దయచేసి. దాంతో అది కాకుండా పోలీసు వాళ్ళతో గొడవ పెట్టుకోవడము చేయడం అవన్నీ అనవసరం మనకు అవన్నీ. కాబట్టి మీరు ప్రశాంతమైన వాతావరణంలో ఈ గణేష్ ఉత్సవాలు జరుపుకొని మీరంతా, మీరు, మీ కాలనీ వాసులు, మీ పిల్లలు, పెద్దలు అందరూ మీరంతా హ్యాపీగా చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎక్కువ సమయం తీసుకోకుండా శుభాకాంక్షలు తెలుపుతూ గణేష్ ఉత్సవాలను నిర్విఘ్నంగా జరుపుకోవాలని కోరుకుంటూ, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి మనస్పర్ధ లేకుండా జరుపుకోవాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.